అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నీకేం వరం కావాలి అన్నాడు. అర్జునుడి మీద నాకు ప్రీతి శాశ్వతంగా ఉండాలి అన్నట్ట కృష్ణుడు. ఈ దేవేంద్రుని వరం ఇమ్మన్నట్ట. చూసారా, ఆయనకి ఏం కావాలి? పరిపూర్ణుడు కనుక అర్జునుడి మీద ప్రీతి శాశ్వతంగా ఉండేటట్లుగా అనుగ్రహించమన్నట్ట శ్రీకృష్ణుడు. సరే అలాగేను అన్నాడు ఆయన. ఇలా ఇద్దరికీ వరములు ఇచ్చిన తర్వాత ఆయన వెళ్ళాడు. మరి అగ్నిహోత్రుడు సంతోషించాడు కదా, దేవేంద్రుడు కూడా వచ్చి వెళ్ళిన తర్వాత మరి నేను వెళ్ళొస్తానయ్యా అని వీళ్ల దగ్గర సెలవు తీసుకోవడానికి వచ్చేట ఆయన. వచ్చి సెలవు తీసుకున్నాడు, బయలుదేరి వెళ్ళాడు. అగ్నిహోత్రుడు కూడా వెళ్ళిన తరువాత అమ్మయ్య ఎంత భారం తొలగింది అని చెప్పి కాస్త ఊపిరి తీసుకుంటూ వీళ్ళిద్దరూ యమునా తీరంలో ఒక రమణీయమైన ప్రదేశానికి వెళ్ళి అక్కడ కూర్చున్నారట. సహిత సముపావిశం, మిగిలిన వాళ్ళందరూ కూడా వచ్చిన పరివారం వాళ్ళు ఉన్నారయ్యే. వీళ్ళు ఎందుకు వచ్చారు అసలు? యమునా నదిలో జలక్రీడలాడడం కోసం వచ్చారు. వాళ్ళందరూ కూడా చుట్టూ చేరారు. ఇలా ఉన్న సమయంలో మయుడు వచ్చేట వీళ్ళిద్దరి దగ్గరికి.
వీళ్ళు ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఉండగా నమస్కారం చేసి మయుడు మధురమైన వాక్యంతో అర్జునుడితోటి అన్నట్ట, ఈ కృష్ణుడికి ఎంత కోపం వచ్చింది నా మీద, నువ్వు రక్షించకపోతే నేను బతికి బయటపడేవాడినా, అగ్నిహోత్రుడు ఎలాగ దహించేసేవాడు, శ్రీకృష్ణుడు నన్ను ముక్కలు చేసి అక్కడ పారేసేవాడు. అర్జునుడు కూడా మూడేసి ముక్కల కింద నరకడం ప్రారంభించాట అశ్వసేనుడు తప్పించుకుని పోవడంతో. అంతకు పూర్వం ఓహో ప్రాణికి ఓహో బాణం వేస్తే పడిపోయింది. అది ఒకే పాము కదా అని బాణం వేస్తే తలకాయ తెగిపోయింది, తల్లి తలకాయ తెగిపోయింది, లోపల ఉన్నటువంటి కొడుకేమో బ్రతికాడు. ఆహా ఇలా కాదు అని ఎప్పుడైతే ఆ వంచన తెలిసిపోయిందో ప్రతి ప్రాణిని మూడేసి ముక్కల కింద ఆ చివర ఈ చివర మధ్య కొడుతూ ఉండేవాట. మరి ఇంత నిక్కచ్చిగా అన్ని ప్రాణుల్ని సంహరించేవాడవు నువ్వు, నా యందు దయ చూపించబట్టి కదా నేను బ్రతికాను, కనుక బ్రూహి కింకరవాణితే కృతమెరుగుట పుణ్యం అన్నాడు నన్నయ్య భట్టు గారు. కొంచెం వ్యాసుల వారికి వ్యాఖ్యానం చేశాడు. ఎవరైనా ఉపకారం చేసినప్పుడు దాన్ని కృతజ్ఞత అంటారు, దానికి తెలుగు కృతమెరుగుట అని. చేసినటువంటి దాన్ని తెలుసుకొనటం, నాకు నువ్వేం చేశావు అనేటటువంటి స్థితిలో ఉండడం, ఎదుటివాడిని అడగడం దాకా రావడం కాకుండా చేసిన ఉపకారం తెలుసుకుని ప్రవర్తించటము అది పుణ్యం అన్నాడు. అవసరం వచ్చినప్పుడు ప్రత్యుపకారం చేయడం దానికంటే ఉత్తమమైనది అన్నాడు. ఆ ప్రత్యుపకారం తనకు చేసిన దానికి సమముగా కాకుండా అంతకంటే ఎక్కువ చేయడం అనేది అది ఉత్తమోత్తమమైనది అని కుంతీదేవి చేత చెప్పిస్తాడు బకాసుర వధ సందర్భంలో. అందుకే రాముడు ఇంకొక పై మాట అన్నాడు. అసలు రాముడు అన్న తర్వాత అన్నమాట అనుకోండి, ఇంక అంతకంటే కృతజ్ఞత విషయంలో ఎవడు ఏమీ అనలేదు. అందరికీ అన్ని వస్తువులు పంచిపెట్టి పంచిపెట్టి ఆంజనేయుణ్ణి కౌగిలించుకున్నట్టు ఇలా రమ్మని తనకు పట్టాభిషేకం అయిన తర్వాత రాముల వారు మయ్యేవ జీర్ణతాం జాతు యత్వయోపకృతం హరే ప్రాయః ప్రత్యుపకారార్థి విపత్తిమభికాంక్షతి అన్నాడు. అసలు ఇంతకంటే సునిశితంగా సున్నితంగా ఆలోచించడం సాధ్యం అవుతుందా అని అనిపిస్తుంది. వాల్మీకి మహర్షి, వ్యాసుడు వాళ్ళు ఎంత లోతులకు దిగి మనస్సు లోపలి పొరలలోకి దిగి ఆలోచించగలిగిన వాళ్ళు. నాయనా ఆంజనేయ, నీకు ప్రత్యుపకారం చెయ్యాలన్న వాంఛ ఉన్నదే, అది మయ్యేవ జీర్ణతాం యాతు, అది నాలోనే జీర్ణమైపోవాలి. ఆంజనేయుడికి నేను ప్రత్యుపకారం చేయాలి, ఆంజనేయుడికి ప్రత్యుపకారం చేయాలి అన్న కోరిక నాకు ఉండకుండగా ఉండుగాక, అది నాలో జీర్ణమైపోవుగాక అన్నాడు. ఇంతకంటే కృతజ్ఞ లక్షణం ఉంటుందా అని అనిపించవచ్చు. దానికి కారణం రాముడే చెప్పాడు. ప్రాయ ప్రత్యుపకారార్థి విపత్తిమధికాంక్షతి. ఎదుటివాడు మనకు ఉపకారం చేశాడు, వాడికి మనం ప్రత్యుపకారం చేయాలని అనుకుంటున్నాం. అంటే మనం ఏం కోరుతున్నాం అన్నమాట? వాడు మన వల్ల ఉపకారం పొందవలసిన దశకి రావాలని మనం కోరుతున్నాం అన్నమాట. మనం స్కూటర్ మీద వెడుతున్నాం, ప్రమాదం జరిగింది, ఓ కాలు విరిగింది. ఆ సమయంలో ఎవడో మహానుభావుడు మన రక్షించాడు, ఆసుపత్రిలో చేర్చాడు, కట్టు కట్టించాడు, కాలు మళ్ళీ వచ్చేటట్లుగా చేశాడు. వాడికి మనం ప్రత్యుపకారం చేయాలి, ప్రత్యుపకారం రెట్టింపు చేయాలి. అంటే వాడికి రెండు కాళ్ళు విరగాలని మనం కోరుతున్నాం అన్నమాట. అంచేతన ప్రాయ ప్రత్యుపకారార్థి విపత్తిమభికాంక్షతి. ఎంత ఉత్తముడు, ఎంత దయాళువు, ఎంత మానవత్వం ఉన్నవాడు నాకు ఇంత ఉపకారం చేశాడు అని అనుకుంటే చాలుట. అలాంటి వాడికి మనం ప్రత్యుపకారం చేయాలి, దీనికంటే రెట్టింపు చేయాలి అని ఎప్పుడైతే అనుకున్నామో వాడికి ఆపదను మనం కోరుతున్నాము. కనుక ఆంజనేయ మయ్యేవ జీర్ణతాం యాతు యత్వయా ఉపకృతం హరే కపే, నాలో జీర్ణమైపోవాలి అని అంత కృతజ్ఞతాభావం కలిగినటువంటి వాడు. మైనాకుడు ఆంజనేయుడు వెళుతూ ఉంటే కాసేపు నా మీద విశ్రమించు అంటాడు. మీ నాన్నగారు నాకు ఉపకారం చేశాడు, దేవేంద్రుడు లేకపోతే నా రెక్కలు నరికేసి ఉండేవాడు, ఎత్తుకు తీసుకుని వచ్చి సముద్రంలో పారేశాడు గనక వాయువు నేను నా రెక్కలతో సహా ఉండగలిగాను. ఆయన కుమారుడు నువ్వు వెళుతున్నావు గనక నీకు నేను సహాయం చెయ్యకపోతే, ప్రత్యుపకారం చెయ్యకపోతే నేను కృతజ్ఞుణ్ణవుతాను, అంచేత నువ్వు ఇక్కడ విశ్రాంతి తీసుకోవలసిందే అంటాడు మైనాకుడు అక్కడికి వచ్చి. అలాగే మయుడు కూడా పోయి తీరవలసిన ప్రాణాలు, నువ్వు కూడా అసలు చంపవలసిన వాడు. కృష్ణుడు అంతటి వాడు చంపి తీరతానని చెప్పని ఆయుధం తీశాడు. అగ్నిహోత్రుడు అలవుకుంటున్నాడు. అన్ని ఒక్క ప్రాణిని కూడా తప్పించుకోనివ్వకుండా అందరినీ సమర్పిస్తాము. అగ్నిహోత్రుడికేమో వాగ్దానం చేశారు. అటువంటి స్థితిలో నన్ను రక్షించవలసింది అని నిన్ను నేను కోరేటప్పటికీ నువ్వు నన్ను రక్షించావు. బ్రూహి కింకరవాణితే, నేను నీకు ఏం చేస్తే నీ మనస్సు సంతోషిస్తుందో అది నేను చెయ్యాలి చెప్పు అన్నాడు.
రక్షించు మహాప్రభు అన్నాడు. జాలి కొద్దీ రక్షించాడు, అయిపోయింది. దానికోసం ఇంత నేను అనుకుని నీ వల్ల ఏదో ప్రత్యుపకారం నాకు కావాలనుకుని నేను చేసిన కృతమేవ త్వయా సర్వం స్వస్తి గచ్చ మహాసుర, నువ్వు నాకు చేసినట్టే లేవయ్యా, నువ్వు వెళ్ళిరా, నీకు శుభం అవుగాక. కానీ ఒకటి ఇంతే నువ్వు నాకు చేసే ప్రత్యుపకారం. ప్రీతిమాన్ భవ మే నిత్యం ప్రీతిమంతో వయంచతి, నా మీద ప్రేమ కలిగి ఉండు ఎల్లప్పుడూ, మేము కూడా నీ యందు ప్రేమ కలిగి ఉంటాము. అలెగ్జాండర్ మన దేశం మీదకి వచ్చినప్పుడు ఆయన మంచి తత్వవేత్త శిష్యుడు కూడా కదా, అంచేత కొంచెం ఆధ్యాత్మిక భావాలు అవి కూడా ఉన్నటువంటి వాడే. ఎవరో చెప్పారట, భారతదేశంలో మహర్షులు ఉంటారు, మునీశ్వరులు ఉంటారు, అలాంటి వాళ్ళు ఉంటారు, ఇంత మహిమ ఉపేతులు ఉంటారు, అంత మహిమోపేతులు ఉంటారు అని. చాలా నిరీహులు, నిస్పృహులు, నిర్మములు ఇలాంటి వాళ్ళు ఉంటారు అని ఆయన అడిగేట. యుద్ధం అయిన తర్వాత ఈ దేశంలో ఋషీశ్వరులు మునీశ్వరులు ఉంటారట, వాళ్ళు ఎక్కడుంటారు ఏమిటి అని. వాళ్ళు మనలాంటి వాళ్ళకి కనిపిస్తారండి, కానీ ఈ ఊరికి కొంచెం దూరంగా ఉన్న అడవిలో ఒక ఆయన ఉన్నాడు, కావలిస్తే చూడండి అని ఎవరో చెప్పారు. ఈయన బయలుదేరి వెళ్ళాడు. ఆయన గారు ఈయన ఏం పట్టించుకోలే. పరీక్షిత్ మహారాజు గారిని చూసిన ఋషీశ్వరులాగే ఆయన కూర్చున్నాడు. అంతవరకు కొండ గుహలో ఉండేవాడు ఎందుకో యువతల ఆరు బయటకు వచ్చి పద్మాసనం వేసి కూర్చుని ముక్కు మూసు కూర్చున్నాడు ఆయన, కళ్ళు మూసుకుని. ఈయన వెళ్ళి 2 సార్లు 3 సార్లు నేను ఎవరనుకుంటున్నారో ప్రపంచ విజేతను, మీకు ఏదైనా కావలిస్తే ఇవ్వటానికి నేను వచ్చాను, ఏం కావాలో కోరుకోండి అన్నట్టు. ఇక మొదట్లోనే వీడిని ఆపితే తప్పటికి హస్తమానం ఇలాగే అనేటట్టుగా ఉన్నాడని 2-3 సార్లు అన్నిచ్చి ఆయన కళ్ళు విప్పి మళ్ళీ చూశాడు. నీకేం కావాలో చెప్పమన్నాడు. సరిగ్గా సూర్యోదయం అవుతోంది ఆ సమయానికి. ఆ ఎండ వచ్చి ఈయన మీద పడుతోంది, దానికి అడ్డంగా నుంచున్నాడు. ఆ ఎండ నా మీద కాస్త పడిని నువ్వు కొంచెం పక్కకి తప్పుకో అన్నట్టు అని మళ్ళీ కళ్ళు మూసుకున్నట్టు ఆయన. ఇంతకంటే నువ్వు నాకు చేసేదే ఉంది అంతకంటే అంటే భగవద్ అనుగ్రహం నాకు ప్రతీకమైనటువంటిది సూర్యరశ్మి వచ్చి మీద పడ్డం అనేది. ఈయనలో ఉండే యోగ్యత కారణంగా భగవద్ అనుగ్రహం సహజంగా తనకు ప్రవర్తిస్తూనే ఉన్నది. నీకేమన్నా చేస్తాను నీకేమన్నా చేస్తానని దానికి అడ్డం వచ్చి వీడు నుంచుంటున్నాడు అనమాట. వీడి దగ్గర నుంచి ఏమైనా ఈయన గారు కోరుకున్నాడు అంటే భగవంతుడి మీద ఆ మేరకు విశ్వాసం ఈయనకి తగ్గిపోయిందన్నమాట. అంటే కొంచెం అలా తప్పుకుంటే చాలు నాయనా, నువ్వు నాకు చేసే ఉపకారం అదేను అన్నట్టు ఆయన. అర్జునుడు పక్కన ఉన్నటువంటి వాడు కృష్ణుడు. సరే, తను అగ్నిహోత్రుని దయ వల్లే సర్వసామర్థ్యములు గడించాడు. దేవేంద్రుడేమో అవసరం వచ్చినప్పుడు నేను తీసుకుపెడతాను కదా అనుకున్నాడు. ఇంక ఈ మయుడు వల్ల ఆయన కావలసింది ఏమున్నది? అంతకు పూర్వమే బ్రహ్మాండమైనటువంటి భవనాల వాటితోటి ఇంద్రప్రస్థపురాన్ని నిర్మించుకున్నారు. అందుకని నా మీద ఈ ప్రేమను ఇలాగే ఉంచు, మేము నీ పట్ల ప్రేమ కలిగే ఉంటాము అని చెప్పారట. అప్పుడు మయునికి మరీ సంతోషం వేసిందిట.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.